హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేసే రెసిపీ నెల్లూరు చేపల పులుసు అండి. ఇప్పుడు చేపలను శుభ్రం చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కళ్ళుప్పు, కారం, పసుపు వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకుని ఒక పెద్ద కప్పు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ పులుసుకి మామిడికాయలే స్పెషల్ అండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా రెండు టమాటాలు కట్ చేసి కలుపుకోవాలండి చేపల్లో. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చేపలను వేసుకొని ఇలా చక్కగా కుదించుకోవాలండి, గెంటతో కలపకూడదు. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానపెట్టుకొని పులుసు వేసుకోవాలి. నాలుగు బెండకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఒక పాన్లో మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు వేసుకొని వేయించుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని దంచి ఆ పొడి వేసుకోవాలండి. అసలు గెంటతో కలపకుండా ఇలా బాగా కలుపుకోండి, అప్పుడు మనకి చాలా చక్కగా ఉడికిపోయిద్దండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకోవడం. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ నెల్లూరు చేపల పులుసు. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you.